ఇరుకులో ఉన్నప్పుడు కూడా ఇరుకుని విశాలతనంగా దేవుడు చేస్తాడంట. అంటే మీ కష్టాలు ఎప్పుడు ఉండవు. మన కళ్ళెదుట మనకు కనబడుతున్నారు కదండి. మీకు జగన్ గారు తెలుసా అండి? ఆయన ఫ్యాన్స్ కాదు నేను చెప్పేది, జగన్ గురించి చిన్న ఉదాహరణ చెప్తాను. పదహారు నెలలు జైల్లో ఉన్నాడండి ఆయన. పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఆయన కష్టం వచ్చిందా రాదా? కష్టం వచ్చింది. పదహారు నెలలు జైల్లో ఉన్నప్పటికీ ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరు రాలే ఎవరు రాలేదండి. ముగ్గురే ముగ్గురు. ఎవరు? కట్టుకున్నది, తల్లి, చెప్పండి చెల్లి, వీళ్ళు ముగ్గురే వచ్చారనమాట. పదహారు నెలలు జైల్లోనే ఉన్నాడు. ఆయన అనుకోవచ్చు కదా, పదహారు నెలలు ఏమి జీవితాంతం నన్ను జైల్లో ఉంటానేమనికేసి భయపడవచ్చు కదా. భయపడలేదండి. సముద్రాలు అలలు ఏ విధంగా అయితే ఆ కష్టాల్ని ఆ నీళ్లు ఇట్లా తాకి ఇట్లా వెళ్ళిపోతాయో, ఆయన జీవితంలో కూడా పదహారు నెలలు కష్టమైతే ఆ పదహారు నెలలు దాటిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలించాడా లేదండి? మంచి జీవితం కొనసాగిందా లేదా? మనకు ఆయనే ఒక ఉదాహరణ తీసుకుందాం. యోసేపు గారు కూడా అండి, ఆయన తప్పు చేయకోకుండా కూడా జైల్లో వేసినప్పటికీ కొంతకాలమే శ్రమలు అనుభవిస్తాడు, చివరికండి సుఖంలో పడతాడనమాట.